డిగ్రీ పూర్తవుతున్నటువంటి దినాల్లో దేవుడు సేవా భారాన్ని నా హృదయంలో పెట్టి, ప్రభు అసలు నా పట్ల నీకున్న చిత్తం ఏమిటి, నా పట్ల నీకున్న ఉద్దేశం ఏమిటి, నాకు తెలియపరచునాయనా, నీ సంకల్పం ఏమిటో నాకు బయలుపరచునాయనా అని ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాను. కాలం గడుస్తూ ఉంది, డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిన తర్వాత ఒక చిన్న ఉద్యోగం చేద్దామనే ప్రేరేపణ కలిగింది. వాస్తవానికి నేను ఎంఎస్సి కంప్యూటర్స్ చేద్దాం అనుకున్నాను బీఎస్సీ అయిపోయిన తర్వాత. అప్పటికి ఆంధ్ర యూనివర్సిటీకి అప్లై చేసినప్పుడు విశాఖపట్నంలో నాకు సీట్ వచ్చింది. అయితే ఆ దినాల్లో మా నాన్నగారు రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆ సమయంలో మా నాన్నగారు వెల్డర్ అనమాట. రాయన్పాడు వర్క్షాప్లో చేసేవాడు వెల్డర్గా. ఒక వాటర్ డ్రమ్స్ వేసుకొని వాళ్ళు పైన బోగీకి వెల్డింగ్ చేస్తున్న టైంలో స్లిప్ అయిపోయింది డ్రమ్ము స్లిప్ అయిపోయి పైనుంచి కింద పడిపోతే కాలు ఫ్రాక్చర్ అయ్యింది, ఎముక బయటకు వచ్చేసింది. ఆ కింద ఆ పాదంలో నుంచి ఆ పాదంకి కాలుకి మధ్యలో ఆ ఎముక ఇలా బయటకు వచ్చేసింది. వెను వెంటనే రైల్వే హాస్పిటల్కి తీసుకొని వచ్చి సర్జరీ చేయటం జరిగింది. అప్పుడు మా నాన్నగారి దగ్గర నేనున్నాను. నేనుండి కొంచెం అక్కడ పరిచర్య చేస్తా మా నాన్నగారికి సహకరిస్తూ ఉండేవాడిని. అప్పుడే నాకు ఇంటర్వ్యూ కార్డు వచ్చింది ఎంఎస్సి కంప్యూటర్స్కి నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళటానికి. అప్పుడు మా నాన్నగారు, ఇగో పలానా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి తీసుకుని వెళ్ళు, 20,000 ఫీజు కట్టాలి, వెళ్ళి జాయిన్ అయిపో అని చెప్పారు. నేను అన్నాను, పర్లేదులే నాన్న, నీకు బాగలేదు కదా, నెక్స్ట్ ఇయర్ చదువుతానులే, ఈ సంవత్సరం మరి నీకు చాలా కాలం పట్టిద్దేమో, నేను దగ్గర ఉంటానులే అని చెప్పి నేను ఆగితే, లేదు నువ్వు వెళ్ళు, నాకేం పర్లేదులే, ఎవరో ఒకరు చూసుకుంటారులే అంటే, లేదులే నేను ఉంటానులే, నెక్స్ట్ ఇయర్ చదువుతానులే అని ఎందుకో మొత్తానికి అలా గట్టిగా చెప్పేశాను ఆ టైంలో. ఇంకా అక్కడితో ఆగిపోయిన చదువు ఇప్పటి వరకు సాగలేదు. ఆ తర్వాత మరి ఏదో ఒక పని చేయాలి అనే ఒక ఆలోచన నా హృదయంలో ఉండేది. ఖాళీగా ఉండడం ఇష్టం ఉండేది కాదు. అందుకు నేను మాకు తెలిసినటువంటి విశ్వాసుల దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు కొంతమందిని ఉద్యోగంలో పెట్టించారు కదా, నాకు కూడా ఏదైనా ఒక జాబ్ ఉంటే చూడండి, కంప్యూటర్ ఆపరేటర్గా కానీ లేకపోతే ఇంకే ఏదైనా ఉంటే చేస్తానంటే, ఆమె గారు నన్ను విజయవాడ డివి మేనర్ హోటల్కి పంపించారు. డివి మేనర్ హోటల్లో బ్యాంక్వెట్స్ అనే ఆ డిపార్ట్మెంట్లో ఒక మేనేజర్ గారు ఉన్నారు, తిరుమలరావు గారని. వారి దగ్గరికి నన్ను పంపించి, వారి దగ్గరికి వెళ్ళయ్యా, వాళ్ళు ఏదన్నా ఉద్యోగం ఉంటే ఇస్తారు, నేను చెప్పాను, మాట్లాడానంటే నేను అక్కడికి వెళ్ళాను. ఉదయం నుండి సాయంత్రం దాకా కూర్చున్నాను అక్కడ. ఆయన నన్ను పిలవలేదు లోపలికి. నేను అనుకున్నాను ఇంకా ఎందుకో పిలవలేదు నన్ను అని చెప్పి ఇంకా వెళ్ళిపోదాం సాయంత్రం 6ంటికి అనుకున్నప్పుడు ఆయన నన్ను పిలిచాడు. అప్పుడు లోపలికి వెళితే, ఏం చదువుకున్నావయ్యా అని అడిగాడు. డిగ్రీ చదివాను సార్ నేను అంటే, మరి హోటల్లో ఏం పని చేస్తావు నువ్వు అన్నారు. అంటే ఏదైనా చేస్తాను సార్ అన్నాను. అంటే ఈ బ్యాంక్వెట్స్లో మరి భోజనాలు జరుగుతూ ఉంటాయి, ఆ భోజనాల్లో నువ్వు మరి సర్వర్గా చేస్తావా అని అడిగారు. చేస్తాను సార్, ఏదైనా చేస్తాను సార్ అన్నాను. ఇక ఆ టైంలో ఏదో ఒక పని చేయాలి, ఇంట్లో ఉన్న అవసరతను బట్టి కాదు కానీ నాకు పని చేయాలి అనే ఒక ఆలోచనతో ఏదో ఒక ఉద్యోగంలో ఉండాలి అనే ఒక ఆశతో అక్కడికి వెళ్ళాను. అయితే ఆయన అలా మాట్లాడి, చదువుకున్నావు కదా, కంప్యూటర్ వచ్చా నీకు అన్నారు. కొంచెం వచ్చు సార్ అన్నాను. మరి కొంచెం నేర్పిస్తే వచ్చేస్తుందా నీకు అన్నారు. వచ్చేస్తుంది సార్ అన్నాను. అయితే మాదొక షాప్ ఉంది, అక్కడికి వెళ్తావా అన్నారు. వెళ్తాను సార్ అన్నాను. అది హిందుస్థాన్ లేవర్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన కనకదుర్గ డిస్ట్రిబ్యూటర్స్ అనే ఒక పెప్సోడెంట్లు, క్లోజప్లు, పేస్ట్లు, పౌడర్లు, పాండ్స్ పౌడర్లు మరి డిస్పాచ్ చేసేటువంటి ఒక డిస్ట్రిబ్యూషన్ అనమాట. అది మన వన్ టౌన్ మార్కెట్ అంతటికీ ప్రతి నెల దాదాపు 1 కోటి రూపాయలైనా సరే టర్న్ ఓవర్ జరుగుతుంది అక్కడ. అంత పెద్ద డిస్ట్రిబ్యూషన్ పాయింట్. అక్కడికి నన్ను పంపిస్తే ఆల్రెడీ ఒక ఆపరేటర్ ఉన్నారు. ఆ ఆపరేటర్ దగ్గర కూర్చొని నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత అతను మానేస్తే నేనే మెయిన్ ఆపరేటర్ అయిపోయాను. ఇక ఏదో కొద్ది కాలం చేద్దాం, తర్వాత చదువుకుందాం అనుకున్న నేను 3 సంవత్సరాలు అక్కడే ఉద్యోగం చేసేసాను. ఆ 3 సంవత్సరాల్లో దేవుడు నాకు అనేక విషయాలు, అనేక పాఠాలు ఆధ్యాత్మికంగా, అప్పుడే రక్షణ పొందినటువంటి తొలి సంవత్సరాలు అవి. ఆ సంవత్సరాల్లో చాలా దేవుని సన్నిధిలో మరి సైకిల్ తొక్కుంటూ మన విజయవాడ మన ఇంటి దగ్గర నుంచి నేను విద్యాధరపురం వాగు సెంటర్ దాకా నేను సైకిల్ తొక్కుకొని వచ్చేవాడిని. ఆ సైకిల్ మీద వెళ్ళేవాడిని. ఉదయం 9ంటికి వచ్చేవాడిని, సాయంత్రం వెళ్ళేవాడిని. అలా పాటలు పాడుకుంటూ ఆరాధించుకుంటూ ఆ సైకిల్ మీదే వాక్యాన్ని ధ్యానిస్తూ వెళ్ళేవాడిని. మా ఆఫీసులో ఉన్న వాళ్ళకి నేను ఆటో డ్రైవర్కి, సేల్స్ మ్యాన్స్కి వాక్యం చెప్పేవాడిని. దేవుని మాటలు చెప్తే వారిలో నుంచి ఫ్రాన్సిస్ అనేటువంటి ఒక సహోదరుడు మొట్టమొదటిగా నేను విజయవాడ చర్చి మొదలుపెట్టినప్పుడు 2005లో అతడు వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత వారి కుటుంబం అంతా వచ్చారు అక్కడికి. అక్కడ నేను మానేసిన తర్వాత నేను వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్లో ఒక 6 నెలలు చేశాను. ఎందుకంటే ఇక దేవుళ్ళలోకి వచ్చేయాలని ఆశ ఉంది నాకు. అందుకని అక్కడ నేను మానేసేసి, బాగా టైమింగ్స్ ఎక్కువైపోయినాయి, ఇంకా బాగా హడావుడి ఎక్కువైపోయిందని చెప్పి ప్రెషర్ ఎక్కువైపోయిందని మానేసి వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియాలోకి వచ్చాను. అక్కడ ఒక సంవత్సరం నేను ఒక 6 నెలలు మహా అయితే 6 నెలలు పనిచేసినప్పుడు సండే స్కూల్ పిల్లలకి స్లమ్ ఏరియాస్లో వాక్యం చెప్పటం, వాళ్ళకి చిన్న చిన్న బొమ్మలు ఇవ్వటం, వాళ్ళు కొంచెం అలా కంట్రోల్, వాళ్ళు కొంచెం సొసైటీలో ఎలా బ్రతకాలి అనే నైతిక విలువలు, మోరల్ వాల్యూస్ నేర్పించటం, అవి ఆ ఉద్యోగం చేశాను నేను. అప్పుడు 1000 రూపాయల జీతం నాకు ఆ వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియాలో. అక్కడ పనిచేసినప్పుడు 2500 నాకు అక్కడ. ఆ 2500కి అంటే ఇది 2002, 3, 4లో జరిగిందనమాట ఆ సంవత్సరాల్లో. ఇక 2005 ఎంటర్ అయ్యింది. అప్పుడు మా అమ్మగారు వాళ్ళందరూ కూడా నువ్వు ఇంకా చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని ఒత్తిడి ప్రారంభిస్తే, నా పట్ల నీ సంకల్పం ఏంటయ్యా అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ గడుపుతున్నటువంటి ఆ దినాల్లో ఇక ఒత్తిడి తీవ్రత ఎక్కువైపోయినప్పుడు నేను చెప్పాను, అమ్మా నాకు దేవుని సేవ చేయాలని ఉందంటే అది ఎలా కుదురుతుంది, మరి సేవ చేయటం అంటే అంత తేలిక అనుకుంటున్నావా అని అమ్మా నాన్నలు నన్ను కొంచెం ప్రెషర్ పెట్టారు, ఒత్తిడి పెట్టారు. ఆ టైంలో మరి దేవుని సన్నిధిలో ఇంక నేను గట్టిగా ప్రార్థన చేసుకోవటం మొదలుపెట్టాను. ఒత్తిడి పెరిగిపోయింది, బాగా పెరిగిపోయింది, ఇక నా వల్ల కావట్లేదు. ఆ టైంలో నేనేం చేశానంటే, ఒక రాత్రి నేను దేవుని సన్నిధిలో, ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడితేనే నేను సేవ చేస్తాను, లేదంటే రేపు ఉదయం నుంచి నేను సేవ అనే పేరు ఎత్తను ప్రభు, ఒక సహకారిగా ఉండిపోతానని జూన్ నెల 2005 జూన్ నెల 7వ తేదీ రాత్రి నేను ఎప్పుడు ప్రార్థన చేసుకునే, మేమందరం యవనస్తులందరం ఒక బిల్డింగ్ మీద ప్రార్థన చేసుకుంటాం, VBSలు కండక్ట్ చేస్తూ. జూలై 7 కాదు నాన్న, జూన్ 7 నాన్న, జూలైలో సేవ స్టార్ట్ చేసాం 17. జూన్ 7వ తేదీ ఆల్ నైట్ ప్రేయర్లో నేను దేవుని సన్నిధిలో, నేను అలా ప్రార్థన చేసుకున్నాను. ఆ పైన బిల్డింగ్ మీద ఒక గంట దేవుని సన్నిధిలో రక్షణ పొందినప్పుడు కూడా అంత కన్నీళ్ళు విడిచానేమో నాకు తెలియదు, కానీ ఆ రోజు అయితే నేను దేవుని సన్నిధిలో విపరీతమైన కన్నీళ్ళు ఒక గంట సేపు ఏడ్చి, ఏదో ఒకటి నాతో మాట్లాడు ప్రభా ఈరోజు అంటే ప్రార్థన అయిపోయింది. ఒక ప్రేరేపణ కలిగింది. ఏమనంటే, ఈరోజు 7వ తారీఖు కదా, మనం ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది, అక్కడికి వెళదాం అనే ఆలోచన కలిగినప్పుడు దేవుని సన్నిధిలో ఒక సూచన అడిగి నేను బయలుదేరాను. అదేమిటంటే, ఈ రాత్రి దైవజనుల్లో నుంచి నువ్వు సేవ చేయాలి అనే వాక్యం చాలా సూటిగా తిన్నగా నాతో మాట్లాడితే నేను దేవుని సేవకి నేను సమర్పించుకుంటాను ప్రభువా, ఇక ఎవ్వరి మాటకు నేను లోబడినయ్యా, నీకు అప్పగించుకుంటాను అని చెప్పి నేను ఆ దినమున దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళాను. అది యేసన్న గారి ఆల్ నైట్ ప్రేయర్. వెళ్ళినప్పుడు దైవజనులు ఆరాధన చేసినప్పుడు నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఈరోజు నా లైఫ్నైనా నా పట్ల నీ చిత్తం ఏంటో నాకు బయలుపరచు ప్రభువా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. ఆ ఆరాధన అయిపోయింది, దైవజనులు వచ్చారు, మైక్ తీసుకున్నారు. ఇప్పుడు ఏం మాట్లాడతారని టెన్షన్గా ఉంది నాకు. నా హృదయంలో అయితే దేవుని సేవ చేయాలని ఒక సంవత్సరంగా ఆశ ఉంది. ఏం చెప్తాడు దేవుడు, ఎస్ చెప్తాడా నో చెప్తాడా అని నేను ఎదురు చూస్తూ ఉండగా దైవజనులు వాక్యం తీయటమే రిఫరెన్స్ ఆదికాండం 17వ అధ్యాయం తీసి, నిన్ను అనేక జనములకు తండ్రిగా నేను నియమించాను అనే వాక్యాన్ని చదివించారు. దేవునికి స్తోత్రం. వెంటనే నా ఒళ్ళంతా, నా శరీరం అంతా వెంట్రుకలను నిక్కపొడుచుకొని ఒక కన్నీళ్లు మొదలయ్యి ఒక ఆత్మస్పర్శను నేను అనుభవించి ప్రసంగం అయ్యేదాకా నేను దేవుని సన్నిధిలో ఏడుస్తూ వాక్యం వింటే చాలా సూటిగా ఎప్పుడు యేసన్న గారు సమస్యల కోసం, ఇబ్బందుల కోసం, అనారోగ్యాల కోసం, కొంతమంది రక్షణ కోసం వాక్యం చెప్పే యేసన్న గారు ఆ రోజున చాలా స్పష్టంగా ఇక్కడ యవనస్తులు ఉన్నారు, నన్ను దేవుడు ఎలా ఈ రాష్ట్రంలో అనేక జనములకు దేవుడు నన్ను ఎలా తండ్రిగా చేశాడో ఇక్కడ ఉన్నవారిని కూడా దేవుడు అలా చేయబోతున్నాడు, అలాంటి యవనస్తులు ఇక్కడ ఉన్నారు అని ఈ రకంగా చాలా ఆ పదాల్లో కూడా తేడా ఏం లేదు, ఇండైరెక్ట్గా ఏం లేదు, అంత డైరెక్ట్గానే చాలా స్పష్టంగా మాట్లాడుతుంటే దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అని నేను ఆ మాటను తీసుకున్నాను. ఎందుకంటే నేను ఏడ్చి ప్రార్థన చేసుకుంది మూడో వ్యక్తికి నేను చెప్పలేదు. ప్రార్థన చేసుకున్నాను, ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్తున్నాను, ప్రభువా ఒక సూచన నాకు చూపించిన ఆయన, నీ పనికి నేను ఎన్నిక చేయబడ్డానా లేదా అనే విషయంలో నేను ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు దేవుడు చాలా స్పష్టంగా ఆ లేఖనం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఇక వెంటనే ప్రసంగం అయిపోయిన తర్వాత డేవిడ్ రాజు, సారీ హనుమాన్ జంక్షన్ అయ్య గారి పేరు దేవదాస్ అయ్య గారు, దేవదాస్ అయ్య గారు వచ్చి కౌన్సిలింగ్ చేయటం మొదలుపెట్టారు. ఇంకా కౌన్సిలింగ్ అయితే నా హృదయాన్ని బద్దలు చేసేసింది. ఇంకా ఆయన చాలా బాగా కౌన్సిలింగ్ చేశారు. ఆ రోజున సుమారు అరగంట కౌన్సిలింగ్ జరిగింది. తర్వాత ఒక పాట పాడారు. వెంటనే నా హృదయం అంతా తేలికైపోయింది, సమాధానం వచ్చేసింది. దానిని నేను దేవుని సన్నిధిలో ఒక సేవా పిలుపుగా దేవుని సన్నిధిలో నేను తీసుకొని అప్పటి నుంచి నెక్స్ట్ రోజే వెంటనే వెళ్ళాల్సినటువంటి వరల్డ్ విజన్ డ్యూటీకి క్యారేజ్ తీసుకొని బయటకు వచ్చినట్టు వచ్చి ఆ క్యారేజ్ని మా ఇంట్లో వరండాలో ఆ మిషన్ మీద పెట్టేసి మా అమ్మగారికి కనపడకుండా వెళ్ళిపోయాను నేను. ఇంక నా క్యారేజ్ తీసుకెళ్ళబుద్దిగా అట్లా ఉద్యోగానికి, ఎందుకంటే నేను రాత్రి మాట్లాడాడు, చెప్పే ధైర్యం నాకు లేదు. ఆ క్యారేజ్ అక్కడ పెట్టి నేను వెళ్ళిపోవటం, మరి తర్వాత మా అమ్మగారు చూసి పలానా చోట ఉంటాను, పలానా చర్చ్ ఫ్రెండ్స్ దగ్గర ఉంటాను అని తెలిసి మా అమ్మగారు వచ్చేసారు అక్కడికి. అక్కడికి వచ్చి గొడవ గొడవ చేశారు బాగా. ఆ తర్వాత అక్కడ నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోయాను, అక్కడికి వచ్చేసారు. అక్కడ అంటే మా సంఘ పెద్దలు వాళ్ళు, ఆ సంఘ పెద్దల దగ్గరికి వచ్చారు. అప్పుడు ఒక సంఘ పెద్ద అన్నారు, మా పిల్లోడు ఉన్నాడమ్మా, చెడిపోతున్నాడు ఆడు, మేము వాడు సేవ చేయాలని కోరుకుంటాడు, ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు, మీ వాడు దేవుని పని చేస్తాను అంటున్నాడు కదా, యవనస్తులు ఈ రోజుల్లో ఎవరు చెప్తారు, దేవుని సేవకు పంపించండి అని ఆయన చెప్తే, మీకు తెలియదులే బాబాయ్ గారు అని ఏదో చెప్పి మా అమ్మ వచ్చేసారు ఇంటికి. వచ్చేసిన తర్వాత రాత్రి ఇంటికి వెళ్ళాను. మా నాన్నగారు, మా కుటుంబం, మా అక్క, మా బావ అందరూ కూడా రౌండ్ టేబుల్ సమావేశం వేశారు. నేను వెళ్ళేసరికి అందరు కూర్చొని ఉన్నారు సిద్ధంగా, నేను వస్తాను మాట్లాడాలని. వెంటనే వెళ్ళి కూర్చుంటే మా అక్క మా బావ మాట్లాడటం మొదలుపెట్టారు. నాన్నకి ఇష్టం లేదంట, అమ్మకి ఇష్టం లేదంట నువ్వు సేవ చేయటం, ఏంటి మరి విషయం? మా బావగారు అంటున్నారు, నేను డ్యూటీ చేసే దగ్గర ఉద్యోగం చేస్తా సేవ చేసేవాళ్ళు ఉన్నారు, నువ్వు ఉద్యోగం చేస్తా సేవ చేసుకో. సుమారు గంట సేపు మాట్లాడారు అక్కడ. ఆ గంట సేపు సంభాషణలో నేను చెప్పింది ఒకటే. నేనేం చెప్పానంటే ఆ గంటలో ఒక అరగంట దేవుడు నన్ను ఎలా పిలిచాడు, నాతో ఎలా మాట్లాడాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళటం, నేను ఏడ్చి ప్రార్థన చేసుకోవటం, ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళటం, దేవుడు మాట్లాడటం, ఇవన్నీ నేను వివరించాను. ఇక చివరికి సరే నీ ఇష్టం అనే ఒక కఠినమైన నిర్ణయంతో వదిలేసినప్పుడు వెంటనే ఒక 10 రోజులు మళ్ళా ప్రార్థన చేసి హార్ట్పేటలో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని, ఇప్పుడున్నటువంటి ఆ మందిరమే ఇల్లు, 2 ఇల్లులు అవి, అందులో ఒక ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ రమణన్నయ్య అని నాకు ట్యూషన్ చెప్పాడు చిన్నప్పుడు. ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, కొంతమంది యవనస్తులు కలిసి మాట్లాడితే ఆ ఇల్లు అద్దెకి తీసుకొని 10 మందితో అక్కడ ప్రారంభించాం. 2005వ సంవత్సరం జూలై 17వ తేదీన ప్రారంభించాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ 17వ తేదీ ఏదో నిర్ణయించుకుంది కాదు, ప్రార్థనలు చేసుకోవటం, ఇల్లు చూడటం, ఇల్లు సిద్ధపరచుకోవటం, వెంటనే ఆదివారం వచ్చింది, ఆదివారం ప్రారంభించాం అంతే. అలా వచ్చేసాం. ఆ 17వ తేదీ ప్రారంభించాం దేవుని మహాకృపలో. ఆ తర్వాత అక్కడ అమ్నోస్ ప్రార్థన మందిరం దేవరాజు గారు ఉంటే ఒకరోజు చర్చికి పిలిచి ప్రార్థన చేయించుకున్నాం. ఆ తర్వాత కొంతకాలానికి అప్పుడు చిన్నప్పుడు నేను ఐజే గారని, కళ్ళు లేని ఐజే గారు వాక్యాలు బాగా వినేవాడిని. కొంతమంది ఐజే గారితో అభిషేకం తీసుకో అన్నట్టు మాట్లాడితే, సరే సేవలో అభిషేకం అవసరం కదా అని చెప్పి ఐజే గారిని పిలిచి కూటం పెట్టి అభిషేకం తీసుకోవటం జరిగింది. ఆ తర్వాత కొంతమంది నేను పిటి వర్గీస్ గారని విజయవాడలో ఉన్నారు, కేరళ నుంచి వచ్చి సేవ చేస్తున్నారు వారు. అక్కడ బైబుల్ స్కూల్ జరుగుతుంది అని విని, నాకు ట్రైనింగ్ లేదు కదా, స్కూల్ కన్నా వెళ్ళి కొంచెం ట్రైనింగ్ లాగా ఉంటుంది, ఒక సంవత్సరం చేద్దాం అని నేను ఆ స్కూల్కి వెళ్ళాను. ఆ స్కూల్కి వెళితే అక్కడ నాకు దైవజనులు విజయబాబు గారు అక్కడ పరిచయం అయ్యారు. ఆయన నా పక్కన కూర్చొని ఉన్నారు. మరి ఆయన విజయబాబు అని తెలియదు, అలా పలకరించి మాట్లాడితే అలా అప్పటి నుంచి 2007వ సంవత్సరం నుంచి విజయబాబుతో నాకు పరిచయం ఏర్పడింది ఆ బైబిల్ స్కూల్లో. అక్కడే నాకు పరిచయం. ఆ తర్వాత వర్గీస్ గారు పిలిచి, నీ పిలుపు ఏంటి, నీ దర్శనం ఏంటి, నీ అభిషేకం ఏంటి, నీకు ఎవరు అని చెప్పి అన్నీ మాట్లాడారు. ఇది ఇలా విషయాలన్నీ చెప్పేసరికి మరి పరిశుద్ధాత్మని నమ్మి పరిశుద్ధాత్మ పూర్ణులైన దైవజనులతో నువ్వు సేవకుని అభిషేకం తీసుకుంటే బాగుంటుంది కదా అని ఒక మాట నా హృదయంలో వేశారు. అది మనసులో ఉంది. ఆ తర్వాత 2008వ సంవత్సరంలో నాకు అమరావతిలో సేవ చేసే జ్ఞాని పాస్టర్ గారు పరిచయం అయ్యారు. వారు ఒక అన్నయ్య ద్వారా పరిచయం అయితే ఆయన వాక్యం ఒకసారి విన్నాను నేను వెళ్ళి, అందుకని పిలిచి నేను వాక్యాలు ప్రసంగాలు మా మందిరం ఎదుట మరి పెట్టి వాక్యాలు చెప్పడం ప్రారంభిస్తే, వారు నన్ను 2009వ సంవత్సరంలో 8వ సంవత్సరంలో నన్ను రామగుండం తీసుకెళ్లారు. జ్ఞానయ్య గారు నన్ను రామగుండం తీసుకెళ్తే సురేష్ అయ్య గారిని చూశాను అక్కడ. నేను సురేష్ అయ్య గారిని చూసి అక్కడ పరిచయమే. ఇక నాకు సురేష్ అయ్య గారిని చూసిన తర్వాత ఇక వాతావరణం అంతా మారిపోయి, అసలు సేవ అంటే ఇదా, ఇలాగా పరిచర్య అని ఆ కొత్త వాతావరణం, ఆ వాతావరణం చూసి ఇక ఆ రోజు దేవుడు సురేష్ అయ్య గారి ద్వారా నాతో మాట్లాడారు. ఆ తర్వాత కొద్ది కాలానికి జ్ఞానయ్య గారికే ఎందుకో ప్రేరేపణ కలిగి, అయ్యా నువ్వు సురేష్ అయ్యతో అభిషేకం తీసుకుంటే బాగుంటుంది కదా అని ఆయనే సొంతగా మాట్లాడితే, అయ్యా నేనే అడుగుదాం అనుకుంటున్నానయ్యా, మీరే చెప్పారయ్యా, తప్పకుండా తీసుకుంటానంటే సురేష్ అయ్య గారిని అమరావతి మీటింగ్స్కి పిలిపించారు. మీటింగ్స్ పిలిపిస్తే సురేష్ అయ్య గారు అమరావతి మీటింగ్స్లో నన్ను సేవకునిగా ప్రతిష్ఠించారు, సేవకునిగా అభిషేకించారు సురేష్ అయ్య. అప్పటి నుంచి చాలా మార్పు వచ్చింది నాలో. అప్పటి వరకు ఒకలాగా ఒక రకంగా ఉండేవాడిని, కానీ సురేష్ అయ్య హస్తనిక్షేపణం ద్వారా నాలో చాలా మార్పు మొదలయ్యింది. అది నేను చాలా స్పష్టంగా ప్రసంగాల్లో కానీ అన్నిట్లో కానీ మార్పు మొదలైపోయింది.